ప్రపంచంలోనే మొత్తం మొట్టమొదటిసారిగా ఏఐ బేబీ జ జన్మించింది అనమాట. అంటే కృత్రిమ మేధ ఆధారిత ఐవీఎఫ్ విధానంలోని తొలి శిశువు అనమాట ఏఐ బేబీ. ఈ న్యూ మెక్సికోలో జని జన్మించారు. ప్రపంచంలో తొలిసారిగా మానవ ప్రమేయం ఏమాత్రం లేకుండా ఏ ఆధారి ఆధారిత కృత్రిమ సంతాన సాఫల్య విధానంలో ఒక బాలుడు మెక్సికోలోని వాదులాహొరా నగరంలో జన్మించాడు. అంటే మానవ ప్రమేయం ఏమాత్రం లేకుండా అంతా ఏ ఆధారితంగా ఏ కృత్రిమ ఏ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆధారంగానే కృత్రిమ సంతాన సా సాఫల్య కేంద్రంలోని ఈ బాలుడు జన్మించాడు అనమాట. న్యూయార్క్ వాదులాకు చెందిన వైద్య నిపుణులు సాధించిన ఘనత ఇది. ప్రముఖ ఎంబ్రియాలజిస్ట్ డాక్టర్ జా జాక్వెస్ కో కోహెన్ నేతృత్వంలోని మెక్సికోలోని కన్సీవబుల్ లైఫ్ సైన్సెస్ అనే బయోలాజికల్ సంస్థ ఈ బేబీకి ఆద్యురాలు అనమాట. పన్నెండు మగబిడ్డ ఈ నలభై ఏళ్ళ మహిళకు జన్మించారనమాట. ఐవీఎఫ్ ఇరవై మూడు దశల మానవ ప్రమేయం లేకుండా ఇది నిర్వహించింది. వీరికను ఎంపిక నుంచి అండంలో చొప్పించేదాకా ప్రతిదీ కృత్రిమే రోబోటిక్ సాయంతో కృత్రిమ మీద రోబోటిక్ సాయంతో చేశారు. అమెరికాలో మెక్సికో వైద్య నిపుణులు సాధించిన అద్భుతంగా మనం అందరూ చెప్తుంటారు. దీని గురించి పూర్తిగా మనం తెలుసుకో. సాధారణంగా సంప సహజంగా సంతాన భాగ్యం పొందలేని దంపతులు వరంగా పంతొమ్మిది తొంభైలోనే ఇంట్రాసైటోప్లాస్మిక్ స్పెర్మ్ ఇంజెక్షన్ అంటే ఐసిఎస్ఐ విధానం అందుబాటులోకి వచ్చిన సంగతి మనందరికీ తెలిసిందే. అంటే ఇంట్రాసైటోప్లాస్మిక్ స్పెర్మ్ ఇంజెక్షన్ ఈ విధంగా కృత్రిమ సంతాన కేంద్రాలు పంతొమ్మిది తొంభై నుంచి వచ్చాయి. నాటి నుంచి ప్రపంచవ్యాప్తంగా కొన్ని కోట్ల మంది ఈ విధానం ద్వారా పిల్లల్ని పొందారు. ఈ ఐసిఎస్ఐ విధానంలోని కొన్ని కోట్ల మంది జనించారన్నమాట. ఈ విధానం ద్వారా పిల్లలు పొందారు. మహిళల అండంలోకి మాన్యువల్గా వీర్యకణాన్ని ఇంజెక్ట్ చేసి ద్వారా పంపే ప్రక్రియ ఇది. అంటే మహిళల అండంలోకి మాన్యువల్గా వీర్యకణాన్ని ఇంజెక్షన్ ద్వారా పంపే విధానం అనమాట. ఇందులో మొత్తం ఇరవై మూడు దశలు ఉంటాయి. అవన్నీ అత్యంత సంక్లిష్టమైనవి. అంటే మహిళల అండంలోకి మాన్యువల్గా వీర్యకణాన్ని పంపించడం అనేది ఇరవై మూడు దశలు ఉంటాయట. ఏ దశ చిన్న తప్పు జరిగినా మొత్తం ప్రయత్నం వృధా అయిపోతుంది. అంటే ఇరవై మూడు దశల్లోని ఏ ప్రయత్నం చిన్న జరిగినా, అందుకని అత్యంత నిపుణులైన వీళ్ళని చేస్తుంటారు. అందుకే అత్యంత నిపుణులైన ఎంబ్రియాలజిస్టు మాత్రమే ఇందుకు వినియోగిస్తుంటారు. ఈ ఆ ఇరవై మూడు దశలు మానవ ప్రమేయం లేకుండా ద్వారా కృత్రిమ సాయంతో డిజిటల్ కంట్రోల్ ద్వారా రోబోటిక్స్తో నిర్వహించిన విధానాన్ని ఈ కన్సీవబుల్ లైఫ్ సైన్సెస్ నిపుణులు అద్భుతంగా ఆవిష్కరించారన్నమాట, అభివృద్ధి చేశారు. అంటే ఇరవై మూడు దశల్ని మానవ ప్రమేయం లేకుండాను చేస్తుంటారు. అంటే ఇందులో భాగంగా నాణ్యమైన వీర్యకణాన్ని జేఎస్ఆర్తో ఎంపిక చేస్తారు. అంటే నాణ్యమైన వీర్యకణాన్ని ఎంపిక చేయడం, లేజర్ సాయం దాన్ని కదలకుండా చేసి రిమోట్ డిజిటల్ కంట్రోల్ ద్వారా అండంలో చొప్పిస్తారు. మొత్తం ఇరవై మూడు దశలను మనుషుల కన్నా ఖచ్చితంగా యంత్రాల ద్వారా నిర్వహించడానికి ఇది ఏఐ ఉపకరిస్తుంది. మెక్సికోకు చెందిన నలభై ఏళ్ల మహిళ దాత అండంతో ఈ విధానంలో గర్భం దాల్చి పన్నెండు మగబిడ్డకు జన్మనిచ్చింది. ఈ కొత్త విధానం సంప్రదాయ కృత్రిమ సంతాన సాఫల్య విధాన తీరుతెన్నులపై మార్చేస్తుందని అంటున్నారు. ఏ ఏ ఆధారిత ఐసిఎస్ఐ నిర్వహణ యంత్రాలకు పడుతున్న సమయం తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాలు. నిపుణులైన ఎంబ్రియాలజిస్టులు ఇంతకన్నా తక్కువ సమయంలో పడుతుంది వైద్యులు చెప్తారు. అంటే ఇప్పుడు ఏ దానికైతే పది గంటల దాకా పడుతుంది అది, కానీ ఈ ఇరవై మూడు దశలు చేయడం ఏ పడితే నిపుణులకి ఇంతకన్నా తక్కువ సమయం పట్టచ్చు. కానీ మనిషి ప్రమేయం లేకుండా పది గంటల్లోనే ఎక్కువ మంచి అండాన్ని, అంటే మంచి నాణ్యమైన వీర్యకణాన్ని ఎంపిక చేస్తూ లేజర్ సాయంతో దాన్ని కదలకుండా చేసి రిమోట్ డిజిటల్ కంట్రోల్ ద్వారా అండంలో చూపిస్తుంది. ఈ విధంగా కృత్రిమ మేధ ద్వారా ఇరవై మూడు దశలుగా చూస్తూ మానవ యొక్క జన్మ కృత్రిమ మానవ పిల్లల్ని, కృత్రిమ బేబీని వచ్చేటట్లు చేస్తుంది ఏఐ.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.